CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. మాజీ ఎమ్మెల్యే శ్రీమతి సత్యప్రభ ఐదవ వర్ధంతిని బుధవారం చిత్తూరులోని బలిజ సంఘం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. మాజీ ఎంపీ, టీటీడీ మాజీ చైర్మన్ స్వర్గీయ డీకే ఆదికేశవులు నాయుడు సతీమణిగా, ఎమ్మెల్యేగా శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో సత్యప్రభ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను బలిజ సంఘం నేతలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో బలిజ సంఘం నేతలు డీకే బద్రీనారాయణ, ఓఎం రామదాసు, విశ్వనాథ్, వరదరాజులు, చందుకుమార్, కిరణ్, రమణ, రాజేష్, కిషోర్, చిన్న, నరసింహులు, రాజశేఖర్, గిరి తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్ఎమ్మెల్యే గారు సత్యప్రభమ్మ గారు ఈ యొక్క ఈ ఆదికేశవులు సతీమణి ఈరోజు పరమపదించినటువంటి రోజు ఆమెకు రోజు శ్రద్ధాంజలి ప్రకటించుకుంటూ మా బలిజ కులస్తులు ఆమె శ్రద్ధాంజలి ప్రకటించుకుంటున్నారు. ఆమె చిత్తూరుకి ఎంతో ఎన్నో సేవలు చేశారు. వాళ్ళకి ఆ స్వర్గలోకంలో మంచి సుఖప్రాప్తి కలగాలని చెప్పేసి వాళ్ళకు వాళ్ళ బంధువులు వాళ్ళ యొక్క ఫ్యామిలీకి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ మళ్ళీ సేవ సంఘం.
ఈరోజు మాజీ ఎంపీ, మాజీ టీటీడీ బోర్డు చైర్మన్, ప్రముఖ పారిశ్రామికవేత్త స్వర్గీయ ఆదికేశవ నాయుడు గారి సతీమణి, జాతీయ ఉపాధ్యక్షురాలు మరియు మాజీ ఎమ్మెల్యే చిత్తూరు సత్యప్రభమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు చిత్తూరు బజార్లోని బలిజ సంఘం ఆఫీస్ నందు బలిజ కులస్తులంతా ముఖ్య నాయకులంతా కలిసి కూడా ఈరోజు ఆమెకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆమె చేసిన సేవలు చిరస్మరణీయం. ఆమె ఈరోజు మన ముందు లేకపోయినప్పటికీ కూడా ఆమె చేసిన పనులన్నీ కూడా ఎప్పటికీ కూడా గుర్తుంటాయని తెలియజేసుకుంటున్నాను.